ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. మనల్ని ప్రేమించి మన దేవుడు మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించినందుకు ఆ సర్వోన్నతునికి వందనాలు చెల్లిస్తూ మనం ముందుకెళ్దామండి. ఈ దినమునకు గాను దేవుడు మనకు అనుగ్రహించు వాక్యము ఏదై ఉన్నదో ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనమును దేవుడు మనకు చివరి వచనమును వాగ్దానముగా అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు వచ్చినటువంటి వాగ్దానం కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి. ఎప్పుడు కూడా దేవుడు నిన్ను ఆదరిస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు తోడై ఉంటాను, భయపడకుము, ధైర్యంగా ఉండు మా నాన్న వాగ్దానాల ద్వారా చాలా బలం ఇచ్చి మనల్ని నడిపిస్తాడు. కానీ ఈరోజు వచ్చినటువంటి వాక్యము మన మీద ఒక కంప్లైంట్ లాగా అనిపిస్తుంది కదండి. కాబట్టి దేవుడు ఏం సెలవిస్తున్నాడు చదవబడిన వాక్యములో అంటే, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు అని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడు దేవుడు తన మాటగా తన మనతో మాట్లాడుతూ ఆయన చెప్తున్న మాట ఏదై ఉందంటే, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని కదా. పరలోక తండ్రి మనతో చెప్తున్నాడు అని అంటే ఇది కొంత మనకు ఆల ఆలకించడానికి వినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఆ పరలోక తండ్రి ప్లేస్లో మనల్ని పెట్టుకొని రొటీన్గా మన దైనందిన జీవితాల్లో ఇదే జరుగుతుంటుంది కదండి. మన పిల్లలను ఎంతో ప్రేమగా పెంచి ఉండి లేక తిని తినక ఎన్నో కష్టాల్లో వాళ్ళని పెంచి పోషిస్తాం, చదువులు చెప్పిస్తాం, ఎంతో ఉన్నతమైన పదవుల్లోనికి వాళ్ళు వెళ్ళేలాగా చేస్తాం, ప్రతి విషయంలో మంచి చెడ్డలు వాళ్ళకు నేర్పించుకుంటూ అన్నిటిలో బలపరిచి నడిపిస్తాం. కానీ కొన్ని విషయాల్లో వారు తప్పిపోతున్నప్పుడు, మనకు విరోధంగా మాట్లాడుతున్నప్పుడు, వాళ్ళ ప్రేమ మనకు దక్కని టైంలోనో, లేక మనం ఆశించిన విధంగా వాళ్ళ దగ్గర నుంచి మనకు ఆదరణ ప్రేమ ఇవి లేని టైంలో మనం కూడా ఇదే విధంగా అంటాం కదండి. ఇతరులతో మనం మాట్లాడుతున్నప్పుడు, స్నేహితులతో పంచుకుంటున్నప్పుడు, లేక దేవుని దగ్గర మొరపెట్టుకుంటున్నప్పుడు, ఏంటి ప్రభువా నేను ఇంత కష్టపడి పెంచాను కదా, నీ మార్గంలోనే నడిపించాను కదా, ఈరోజు నేను నీ మార్గంలో నడిపించిన నాకు ప్రతిఫలం ఏం కనిపిస్తుంది ప్రభువా, నేనేం చూడగలుగుతున్నాను, రిటర్న్గా నాకు ఏం వస్తుంది ప్రభువా, నేనేం వస్తుంది అని అన్న రూట్లో పెంచలేదు, కానీ నేను కావాల్సింది నాకు నెమ్మది, నేను పెంచిన పెంపకానికి తగిన ప్రతిఫలమే కదా అని మనం అనుకుంటాం కదండి ఎన్నోసార్లు. మరి మన పిల్లల పట్లనే మనకంత ఆలోచన ఉంటే ఆ దేవాది దేవుడైన ఆయన పిల్లలమైన మనందరి పట్ల ఇంకెంత ప్రేమ ఉండాలండి ఆ పరలోక తండ్రికి. అందుకే ఆ దేవుడు ఈ విధంగా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. చదవబడిన వాక్యములో ఆయన అంటున్నాడు, నేను నా పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని కదా. ఎంత చక్కటి వాక్యము. ఈరోజు దేవుడు మనల్ని మనము నమ్మిన దినము మొదలుకొని తన రక్తముతో మనల్ని కడిగి రక్షణ దినము మొదలుకొని ఆయన సన్నిధికి చేరేంత వరకు కూడా మనల్ని ఈ రోజు ఈ దినము వరకు కూడా ఎన్నెన్నో కార్యాలు చేశాడు కదా మన పట్ల. ఇంకెన్నో గొప్ప గొప్ప ఆశీర్వాదాలు మనకి ఇచ్చాడు కదా. ఒక్కొక్క టైంలో అయితే ఇతరులకు ఈ సిస్టర్ లాగా ఉండాలి, ఈ బ్రదర్ లాగా ఉండాలి, దైవజనులాగా ఉండాలి, వాళ్ళు చేసినట్టు చేయాలి, వాళ్ళు అందుకే అంతగా ఆశీర్వదించబడతారన్న ఒక మాదిరికరంగా కూడా మనల్ని నిలబెట్టుకున్న టైం ఉంది కదా దేవుడు. మరి ఇవన్నీ చేసిన దేవుడు ఆయనకి ఎంత మాత్రం మనం కృతజ్ఞత చెల్లించగలుగుతున్నాం? మనము తిరిగి ఆయనకి ఏం చెల్లించగలుగుతున్నాం? కృతజ్ఞతలు చెప్పగలుగుతున్నామా? కనీసం మన ప్రేయర్ టైం ఆయనకి ఇవ్వగలుగుతున్నామా? ఇన్ని ఇచ్చిన దేవుణ్ణి మహిమపరచగలుగుతున్నామా? ప్రతి క్షణము ఆయనతో మనం ఉండగలుగుతున్నామా? ఆయన చేసిన ప్రతిదానిని మనం తలంచుకొని ఇతరులకు సాక్షిగా నిలబడగలుగుతున్నామా? లేదు కదా. అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ సెలవిస్తున్నాడండి. మన గురించి మాట్లాడుతున్నాడు, మన పిల్లలను గురించి మాట్లాడుతున్నారు, మన పితరులను గురించి మాట్లాడుతున్నారు. ఎవరెవరైతే తప్పిపోయి ఉన్నారో వారిని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. ఏమంటున్నాడు? నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఈరోజు మనం ఆయన మీద తిరగబడుతున్నాం. ఆయన చెప్పిన మాట వినకుండా, విశ్వాసమైన రూట్లో మనం కరెక్ట్గా నిలబడకుండా, మనం ఇష్టం వచ్చిన రీతిగా మనం పరుగులు పెట్టుకుంటూ, మన యజమాని మాట వినకుంటూ, మనల్ని పిలిచి మన రక్షణకు కారణమై మన ఆశీర్వాదాలకే కర్త అయిన పరలోక తండ్రిని మనం మర్చిపోతూ, ఆయన మాటకు లోబడక, ఆయన మాట పెడచెవిన పెట్టుకుంటూ విచ్చల విడిగా ఈ లోకానుసారంగా మనం జీవిస్తూ, ఈరోజు ఉన్నదే కరెక్ట్, నేనున్నదే కరెక్ట్ అని అన్న ఒక మూర్ఖత్వంతో కొనసాగుతున్నామే. మరి మన పరలోక తండ్రికి బాధ ఉండదా అండి? అన్నిట్లోనూ దేవుడే కదా. ఈరోజు మనం నిలబడి ఉన్నాము అని అంటే దానికి కారణం ఎవరండి? మన యేసయ్యే కదా, మన పరలోక తండ్రే కదా. ఆయన మన కొరకు దిగి వచ్చాడు, మనల్ని క్షమించాడు, తను మన కొరకు సిలువనెక్కాడు, మన పాపాలను బట్టి ఆయన రక్తం కార్చాడు, మన అవమానాలను ఆయన తన భుజం మీద మోసుకున్నాడు. చివరికి పరలోక తండ్రి చేతనే మన పాపాలను మోస్తూ నా దేవా నా దేవా నా నేల చెయ్యి విడిచితివి అని ఆ పరలోక తండ్రి దగ్గర మొర్రపెట్టుకున్నాడు కదా. నువ్వు తప్పిపోతున్న సమయంలోనో, దేవుడి దగ్గరికి రాని సమయంలోనో, లేక దేవుడి దగ్గరికి వచ్చే సమయంలో వేరే పనులు ఉన్నాయని తప్పించుకునే విషయంలోనో, లేక మోకరించి ప్రార్థించే విషయంలోనో, కృతజ్ఞతలు చెల్లించే విషయంలోనో, ఆ పరలోక తండ్రిని సాక్ష్యములతో ఘనపరిచే విషయంలోనో నువ్వు ఈరోజు తప్పిపోతున్నావేమో ప్రియ దేవుని బిడ్డ. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో సహోదరి, ఇంకొక్కసారి జ్ఞాపకం చేసుకో సహోదరుడా. దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎన్నెన్ని కార్యాలు చేశాను నాన్న నీ పట్ల, నేను ఇంకెన్ని గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు నేను జరిగించి ఉన్నా, నీకు కృతజ్ఞత లేదా? లేదా? ఒక విధంగా ఆలోచిస్తే మన ఈ కృతజ్ఞత లేని తనమే ఇంకా దేవుని దగ్గర ఉన్న ఆశీర్వాదాలకు కూడా అడ్డుగా నిలబడుతున్నాయేమో కూడా జ్ఞాపకం చేసుకోవాలండి. కొన్ని కొన్ని సమస్యలు మన దాకా మనం ఎంతగా బలవంతులము దేవునిలో, ఎంత గొప్ప విశ్వాసులమని దేవునిలో నిలబడ్డా కూడా దేవుడు కొన్ని సమస్యలు మన దగ్గరికి వస్తున్నాయి అని అంటే వాటిలో మనం గ్రహించాలి కదా.
నేను ఏ విషయంలో నిలబడిపోతున్నా, నేను ఏ విషయంలో తప్పిపోతున్నా, నీ దాన్ని బట్టి ఈ సమస్యలు వస్తున్నాయేమో, ఒక్కసారి నేను మళ్ళీ నా తండ్రి వైపుకు నేను మరలుతానా అంటే దేవుడు ఆశీర్వదించడా, కనికరించడా? హిజ్కియాకు త్వరలో ఆయన మరణమైపోబోతున్నాడని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పి పంపించినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి నీ ఇంటిని చక్కబెట్టుకో, దేవుడు నీకు టైం లేదని చెప్పేస్తున్నాడు అని అన్నప్పుడు హిజ్కియా ప్రవక్త ఏం చేశాడండి? వెంటనే గోడ వైపునకు తిరిగి ఆయన కన్నీటితో ప్రార్థన చేశాడు కదా. ఎక్కడో హిజ్కియా కన్నీటి ప్రార్థన చేస్తే ఇంకెక్కడో ఉన్న దేవుడు విని ఆలకించలేదా? ప్రార్థన ఆలకించి యెషయా ప్రవక్తతో మాట్లాడి, నా కుమారుడు కన్నీరు కారుస్తున్నాడు అక్కడ, ఆ కన్నీటిని నేను చూసి ఉన్నాను, అతనికి ఇంకా నేను పదిహేను సంవత్సరంల ఆయుష్కాలమును పెంచుతున్నానని దేవుడు తన కనికరాన్ని బట్టి కను కరుణతో తన మనసు మార్చుకోలేదా అండి దేవుడు? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే ఎందుకు జరగదు సహోదరి? నువ్వు ఆయన కార్యాలను తలంచుకొని, ప్రభా ఇంతవరకు నేను దేశ దిమ్మరిలాగా నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని నీ బిడ్డగా నేనే మర్చిపోయానేమో ప్రభా, నీ కుమారుడిగా నేనే విడిచిపెట్టేశానేమో అయ్యా ప్రభా, నీకెంత వేదన లేకుంటే ఈ మాట మాట్లాడతావు ప్రభా. నీ పిల్లలను నేను నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఈరోజు తిరగబడే స్థితిలో ఉన్నారేమో బ్రదర్. ఈరోజు తిరగబడే స్థితిలో ఆయనకి ఎదురు మాట్లాడుకుంటూ ఆ దేవుడు ఏం చేశాడు మాకు, ఏం చేశాడు మాకు, ప్రతిదానికి మేమే కనిపిస్తామా అని గొనిగే వాళ్ళు లేరా అంటే ఈరోజు సనిగే వాళ్ళు లేరా? నీ దేవుడు నిన్ను గణపరిచి చేసిన కార్యాలన్నీ మర్చిపోయి ఈరోజు నీవు ఉన్న దారిలో నువ్వు ఆ రూట్లో ఉండవద్దు, అపవాది చేతుల్లో నీకు వెళ్ళిపోతావని నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన తండ్రికి హక్కు ఉంది నిన్ను గద్దించడానికి, నిన్ను తిరిగి తన వైపునకు నడిపించుకోవడానికి. అందుకే దేవుడు తిరిగి వచ్చి ఆయన మనతో మాట్లాడుతున్నాడు, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు తిరగబడుతున్నావేమో దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుని మాట, ఆయన నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను ఇంతదానిగా ఇంతవాడిగా చేసిన తర్వాత కూడా నువ్వు దేవునికి ఎదురు తిరుగుతున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు, నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు ఈరోజు. బహుశా ఇవి ఈ స్థితిని బట్టే నీకు రావాల్సిన ఆశీర్వాదాలు రాకుండా ఆగిపోతున్నాయేమో, లేక నువ్వు ఏది చేసినా తిరిగి మళ్ళీ దానికి అగైనిస్ట్గానే నీ జీవితంలో జరుగుతుందేమో. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, కానీ ఆ వాగ్దానం నెరవేర్చబడని స్థితిలో నువ్వు ఉన్నావేమో ఈరోజు కనిపెట్టుకుంటూ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సరిదిద్దుకో. సరిదిద్దుకుంటే దేవుడు నిన్ను పెంచి పెద్ద చేసిన పరలోక తండ్రి, గొప్పవారినిగా చేసిన పరలోక తండ్రి నిన్ను బట్టి ఆయాసపడడు. వారు నా మీద తిరగబడి ఉన్నారని దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడే. కాబట్టి ఆయన సెలవిస్తున్నటువంటి మాటను బట్టి ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డిని తెలుసుకొనును. ప్రియ దేవుని బిడ్డ, జంతువులే ఎద్దు తన దొడ్డిని ఎరుగును, గాడిద తన సొంత వాడిని ఎరుగుతుంది కదా, తన యజమానిని. మరి మన పరలోక తండ్రి మనకి ఏం చేశాడండి? ఎన్ని చేశాడండి? అన్నీ చేసిన ఆ దేవుణ్ణి మనం ఘనపరుస్తున్నామా? ఆయన్ని స్తుతిస్తున్నామా? ఆరాధన చే ఏం అడుగుతున్నాడండి ఆయన మన దగ్గర నుంచి? మనకున్న అధికారాన్ని కోరుతున్నాడా? ఆస్తిపాస్తులను కోరుతున్నాడా? ఇంకేదైనా ఇంకేదైనా అడుగుతున్నాడా అండి? ప్రార్థన మాత్రమే అడుగుతున్నాడు కదా. నీ యొక్క విశ్వాసమును బట్టి మాత్రమే దేవుడు కదులుతున్నాడు కదా. నిన్ను ఆశీర్వదించడానికి నీ దగ్గరికి రావాలని ఇష్టపడుతున్నాడు కదా ఆయన. మరి ఇంత మంచి మాటలు ఇంకెవరు చెప్పగలరండి మనకు? నువ్వు ఎన్నెన్నో దీవెనలు పొందుకునే దానికి కృతజ్ఞతగా తిరిగి నువ్వు ఆశీర్వదించబడాలంటే పరలోక తండ్రి దగ్గరికి రావాలి కదా. అందుకే నీతో మాట్లాడుతూ ఈరోజు నీకు సెలవిస్తూ ఆయన చెప్తున్నాడు, నేను వారిని పెంచి పెద్ద చేసిన తర్వాత గొప్పవారినిగా చేసి ఉన్నాను. వారు ఏమైపోయి ఉన్నారు? నా మీద తిరగబడుతున్నారు. వద్దు సహోదరి, మనం తిరగబడితే ఈ లోకములో ఉండలేం. అపవాది అయిన వాడు ఎప్పుడెప్పుడు ఎవరిని మృంగుదునా అని సింహం వల్లే గర్జించు సింహము వల్ల వాడు ఎదురు చూస్తూ ఉన్నాడని కూడా మనకు తెలుసు కదా. అందుకే దేవుడు మెలకువగలిగి వారిని వాడిని జయించడానికి స్వస్థబుద్ధి గలవారి ప్రార్థన చేయుడని దేవుడు సెలవిస్తున్నాడు కదా. మరి మెలకువగలిగి ఆ పరలోక తండ్రి చేతుల్లో ఉండి మనం ఆశీర్వదించబడాలి అన్నానంటే ఆ కృపామయుని హస్తాల్లో మనం ఉండాలండి. ఆ కృపామయుడు చెప్పిన వాక్కును విని మనం స్వతంత్రించుకొని ఆయన వైపునకు తిరిగిన ఎడల ఆ పరలోక తండ్రి కూడా మనల్ని ఆశీర్వదించడానికి, దిగి రావడానికి, ఆయన కూడా మహిమ పొందడానికి సిద్ధముగా ఉన్నాడండి. అన్నీ ఇచ్చిన దేవుడికి మన వైపు నుంచి కూడా ప్రేమ కావాలని అనుకోవడంలో తప్పు లేదు కదండి. ఒక్కసారి కొన్ని సమస్యలను బట్టి మనం ప్రార్థన చేస్తేనే దేవుడు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడో, ఎందుకు నాకు జవాబు చెప్పట్లేదో, ఎందుకు నేను అనుకున్న ఆశీర్వాదం నాకు రావట్లేదో అని మాత్రమే కంప్లైంట్లు చేస్తామే దేవుని మీద. మరి ఆ దేవుడు సక్రమంగా మన కార్యాలన్నీ చేయడానికి మనమెంత బుద్ధి కలిగిన వారముగా, మెలకువ కలిగిన వారముగా దేవుడి సన్నిధిలో నిలబడగలుగుతున్నామండి? ఇది కూడా చూసుకోవాలి కదా మనం. తప్పెప్పుడు రెండు వైపులా ఉంటుంది కానీ ఒకవైపు ఉండదు కదా. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నేను మీకు కార్యం చేయాలంటే అన్నీ చేసుకుంటూ పోతున్నా, ఎందుకంటే నేను కరుణ కలిగిన దేవుణ్ణి, నా బిడ్డలు బాధపడొద్దని చెప్పి చేసే దేవుణ్ణి నేను. కాబట్టి ధైర్యంగా ఉండండి, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. మీరు నా వైపునకు తిరిగితే ఒక్కసారి నేను ఏమేం చేశాను అవి జ్ఞాపకం చేసుకొని నా మీద తిరగబడకుండా నా మార్గంలో నిలబడితే మిమ్మల్ని ఆశీర్వదించడానికి నేను సిద్ధంగా ఉన్నానని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం మనందరి పట్ల నెరవేర్చి దేవుడు మహిమ పొందును గాక. ఆమేన్. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రములు, వందనాలు, స్తుతులు తండ్రి. అయ్యా, మేము విన్న ఈ వాక్యాన్ని మాలో నీరు కట్టి ఫలింపచేయండి. అవును ప్రభా, కొన్ని సందర్భాలు కాదయ్యా, అన్ని సందర్భాల్లో మేము తప్పిపోతున్నాము నాయన. నా దేవా, మీరు వచ్చి మాతో మాట్లాడితే ప్రతిదినము మా మీద కంప్లైంట్లు ఉంటాయి ప్రభా. అయినా కూడా నీవు ప్రేమిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీ ప్రేమ, కృప, కరుణను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకొక నాటికి తప్పిపోయిన మార్గములే మేముండి నీ వలన హెచ్చరిక పొందుకొనకుండా నీ మార్గములో ఉండి దీవెనలు అందుకుండే మార్గములో మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయనా, నీకే వేలాది వందనాలు. అందరినీ మీరు ఆశీర్వదించండి. వాక్యము మాలో అయ్యా ఫలింపు కలిగిన స్థితిలో, మార్చబడిన స్థితిలో మేము ఉండడానికి సహాయం చేసి మీరే మహిమ పొందమని అయ్యా ఈరోజు బర్త్డేస్ చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. యానివర్సరీలు చేసుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకంటే బర్త్డే చేసుకున్న, యానివర్సరీలు చేసుకున్న ఆ దినము మీ వలన పొందుకుంటున్న దినమై ఉన్నది కాబట్టి మీ అందుకు నాయన గత సంవత్సరంలో ప్రతి కార్యమును బట్టి కాదు, కానీ ఈ సంవత్సరంలో మీరు ఇస్తున్న స్థితిలో ప్రభ అందుకుంటున్న ఈ నూతన సంవత్సరంలో ఇంకా లోతుగా మీలో నడవడానికి సహాయం చేసి మీరే మహిమ పొందమని మా ప్రార్థన ఆలకించి ఆశీర్వదించినందుకు కూడా మీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున మా ఈ ప్రార్థన మీ ఆశీర్వాదముగా మేమందరము వాక్యము విన్నందరూ కూడా నాయన మీ యొద్ద నుంచి అడిగి పొంది ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.